జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒకసారి రమణ మహర్షి దగ్గర అరుణాచలంలో కొందరు భక్తులు అడుగుతారు, స్వామి భగవంతుడు ఉన్నాడు అని మహిమలే లీలలే కరువైపోయాయి అని ఆయనను అడుగుతారు. అప్పుడు చెప్తారు, రమణ మహర్షి గారు చెప్తారు, మీకు ఒక కథ వినిపిస్తాను, ఇది జరిగిన విషయమే. ఒక మహిళ మెడ నిండా నగలు పెట్టుకొని రైల్వే స్టేషన్లో దిగుతుంది. ఇక్కడ దగ్గరలో అరుణాచలం దగ్గర ఒక పల్లెటూరులో ఆమె పెళ్లికి వెళ్ళవలసి వచ్చింది. దిగంగానే ఒక జట్కా బండివాడు ఆమె దగ్గరకు వచ్చి ఆమెను తీసుకెళ్లాలని ఆమెను గుర్రపు బండి ఎక్కించుకుంటాడు. ఎక్కించుకొని, అంటే అది సాయంకాలం అయ్యేటప్పటికీ ఆమెను తీసుకువెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో ఆమెను ఆమె నగలు చూడంగానే ఆ జట్కా బండి వాడికి దురుద్దేశం కలుగుద్ది. ఎలాగైనా సరే ఈమె దగ్గర నుంచి ఈ నగలు దొంగతనం చేయాలి అని తను ఆలోచన పెట్టుకొని తనను వెళ్ళవలసిన రూట్ కాకుండా వేరే అడవి మార్గం గుండా తీసుకెళ్తుంటాడు. అప్పుడు ఆమెకి డౌట్ వస్తుంది, ఏంటి రెగ్యులర్గా కాకుండా ఏదే పక్కకు తీసుకుపోతున్నాడు అని చెప్పేసి ఆమె తను అడుగుద్ది, ఎందుకు నువ్వు ఇటు కొండవైపు తీసుకెళ్తున్నావు నన్ను, ఇటు కదా వెళ్ళాలి అని అంటే అరవకుండా కూర్చో అనేసి ఆ జట్కా బండివాడు ఆమెని బెదిరిస్తాడు. బెదిరియంగానే ఆమె ఎంతో భయంతో వణికిపోతూ ఆ అరుణాచల శివయ్యని ప్రార్థిస్తూ ఉంటది, అయ్యా నువ్వే నాకు దిక్కు, ఇతని బారి నుండి నన్ను కాపాడు అని ఎంతో ఇదిగా వేడుకుంటూ ఉంటది. ఈ లోపల అతను ఎవరు మనుషులు తిరగని ప్రదేశానికి ఆమెను తీసుకువెళ్తూ ఉంటాడు. తీసుకువెళ్ళి అక్కడ ఆమెను ఏదన్నా గొంతు నులిమి బంగారం అంతా కొట్టేయాలని అతని ప్లాను. ఈ లోపల ఆమెను బండి దిగు అని ఆమెను బెదిరియంగానే ఆమె పాపం ఎంతో భయంతో బండి దిగుద్ది. దిగిన తర్వాత అట్లా కొంచెం అడవిలోకి ఆమెను తీసుకువెళ్లాలని ప్రయత్నం చేసేటప్పుడు అక్కడి నుంచి రోడ్డు మీద నుంచి ఇద్దరు పోలీసు వాళ్ళు వస్తారు. పోలీసు వాళ్ళు వచ్చి ఆ జట్కా బండి వాడిని అడుగుతారు, రేయ్ ఎక్కడికి రా అక్కడికి తీసుకెళ్తున్నావు ఆమెని అంటే, ఏం లేదా ఏం లేదు ఏం లేదు అని అతను ఎంతో తడబడి చెప్తాడు. అప్పుడు ఆమెను పిలిచి ఏమ్మా అంటే, ఇట్లా నేను పలానా వేరే పల్లెటూరుకి నేను పెళ్లికి వెళ్ళాలి స్వామి, ఇక్కడికి వచ్చేసరికి ఈ జట్కా బండి వాడు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పంగానే ఆ పోలీసులు ఇద్దరు ఆ జట్కా బండి వాడిని బెదిరించి అతన్ని అక్కడి నుంచి పంపించేస్తారు. ఈమెను వేరే వెహికల్ అంటే ఇంకొక బండిలో ఎక్కించి ఈమె అనుకున్న ఊరికి ఈమెను పంపిస్తారు. ఈమె ఏం చేస్తుంది అంటే వీళ్ళిద్దరిని పోలీస్ వాళ్ళని చూస్తుంది కదా, చూసి వాళ్ళ పేర్లు ఆ నేమ్ ప్లేట్ అది గుర్తు పెట్టుకొని ఆమె పెళ్లి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళిద్దరికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళుద్ది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పలానా పేరు గల్ల వాళ్ళు ఇద్దరు కానిస్టేబుళ్ళు ఉన్నారు, వాళ్ళెవరు, వాళ్ళ పేర్లు వాళ్ళ నెంబర్లు అవి చెప్తుంది అనమాట. చెప్తే ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు చెప్తారు, ఆ నెంబర్ కల్ల వాళ్ళు కానీ ఆ పేరు గల్ల వాళ్ళు కానీ ఇక్కడ ఎవ్వరూ లేరమ్మా, మీరు ఎవరిని ఎవరు అడుగుతున్నావు, అని చెప్తారనమాట. చెప్పంగానే అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, సాక్షాత్తు ఆ అరుణాచల ఈశ్వరుడే నన్ను స్వయంగా ఈ కానిస్టేబుల్ రూపంలో వచ్చి నన్ను కాపాడాడు అని ఆమె ఎంతో నమ్మకంతో విశ్వసిస్తూ ఉంటుందన్నమాట. భగవంతుడిని ఆపదలో మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే తానే వచ్చి స్వయంగా రక్షిస్తాడు అని రమణ మహర్షి వారు స్వయంగా తెలియచేశారంట భక్తులకి. Thank you Sairam.